కామారెడ్డి జనరల్ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ డేటా ఆపరేటర్లు, ఆక్సిజన్ ప్లాంట్ ఆపరేటర్లను విధుల్లోకి తీసుకోవాలని, గత మూడు నెలలుగా పెండింగ్లో ఉన్న వేతనాలు చెల్లించాలని ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా అమీన్ ఉద్దీన్, ఇమ్రాన్, గంగాధర్ మాట్లాడుతూ గత పది సంవత్సరములుగా విధుల్లో ఉన్న తాము అక్టోబర్ ఒకటో తేదీ నుంచి విధుల్లోకి రావద్దని జనరల్ హాస్పిటల్ సూపరింటెండెంట్ వెంకటేశ్వర్లు హెచ్చరించారని ఆవేదన వ్యక్తం చేశారు. కరోనా సమయంలో ప్రాణాలకు సైతం లెక్క చేయకుండా సేవలు అందించడం జరిగిందని, ఇప్పుడు ఉద్యోగాల నుంచి తొలగించడం అన్యాయమని వారు పేర్కొన్నారు. ఇట్టి విషయాలపై జిల్లా కలెక్టర్ను కలవడం జరిగిందని, మళ్లీ విధుల్లోకి చేర్చేలా చర్యలు తీసుకుంటారని చెప్పారని, అయితే సూపరింటెండెంట్ వెంకటేశ్వర్లు బడ్జెట్ లేదని, విధుల్లోకి వస్తే కూడా జీతాలు ఇవ్వలేమని చెప్పారని ఆవేదన వ్యక్తం చేశారు. మమ్మల్ని వెంటనే విధుల్లోకి తీసుకోవాలని, లేకపోతే ఆ వీడియోలు తీసుకొని పై అధికారుల దృష్టికి తీసుకెళ్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో దువ్వల సాయి కుమార్, నర్సింలు, హరికుమార్, స్వరూప, ఆనంద్ పాల్గొన్నారు.
సిబ్బంది వెంటనే ఆరోగ్య సిబ్బంది వెంటనే ఆరోగ్య సిబ్బంది వెంటనే ఆరోగ్య సిబ్బంది వెంటనే మా జీతాలు మా జీతాలు మా జీతాలు మాకు రావాలి. మాకు ఇవ్వండి, విడుదల చేయాలి చేయాలి. మా ఇన్ని రోజుల కష్టాజీతాలు ఇవ్వండి, విడుదల చేయాలి చేయాలి. We want justice. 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 ఆరోగ్య సిబ్బందిని వెంటనే విధులకు తీసుకోవాలి. ఆరోగ్య సిబ్బందిని వెంటనే విధులకు తీసుకోవాలి. ఆరోగ్య సిబ్బందిని వెంటనే విధులకు తీసుకోవాలి. వెంటనే.
బడ్జెట్ లేదని, బడ్జెట్ లేని కారణంగా తీసేస్తున్నామని చెప్తున్నారు. వస్తుంది కదా సార్ అంటే అన్ని నడిస్తే నడుస్తున్నాయి కాబట్టి ఇక్కడైతే ఇట్లా నడుస్తున్నాయి, నా దగ్గరే అన్ని ఇట్లనే నడుస్తాయని చెప్పారు. రూల్స్ ప్రకారం పోతున్నాయని అన్నారు. షబీర్ అలీ గారికి చెప్తే ఏమన్నా పని అవుతుందని చెప్పుకోండి అని అంటున్నారు. కలెక్టర్ కూడా మేము విన్నవించుకున్నాం, కలెక్టర్ గారు కూడా మేము సానుకూలంగా స్పందిస్తామని చెప్పారు. దాని తర్వాత సూపరింటెండెంట్ గారు ఏమన్నారంటే, మీరు ఫస్ట్ నుంచి రా విధుల్లోకి వచ్చినా నా దగ్గర డబ్బులు లేవు, పేమెంట్ చేయడానికి డబ్బులు లేవు, మెయిన్ కారణం డబ్బులు లేవని అంటున్నారు, డబ్బులు లేవు అని అంటున్నారు సార్. అంతే.
ఎట్లుండదంటే హాస్పిటల్లో వాళ్ళు ఆరోగ్యశ్రీ ఉండి ఈ రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద కాంగ్రెస్ గవర్నమెంట్ పది లక్షలు ఇస్తుంది. ఈ పది లక్షలు ఇచ్చినా కానీ ఇక్కడున్న సూపరింటెండెంట్ మేము పనిచేస్తున్నటువంటి వాళ్ళను బంద్ చేయించి వాళ్ళతోని పైసలు కట్టించి ఇరవై ఇరవై వేలు పది పది వేలు నేను కావాలంటే పేషెంట్ వాళ్ళని కూడా తీసుకొస్తాను, పేషెంట్ ఉన్న వాళ్ళని కూడా నా దగ్గర నలుగురు ఐదుగురు నా దగ్గర ఆల్రెడీ నా దగ్గర వీడియోలు కూడా ఉన్నాయి, నేను అవి కూడా హైకోర్టు సబ్మిట్ చేస్తాను. ఒక ప్రభుత్వ ఆసుపత్రిలో పేషెంట్ వాళ్ళు వచ్చి ఆరోగ్యశ్రీ ఉన్నాక కూడా పది లక్షలు ఇస్తున్నట్టు గవర్నమెంట్ ఇస్తుంది చెప్తుంది. మరి వీళ్ళేమో ఆరోగ్యశ్రీ సిబ్బందిని తొలగించి వీళ్ళు పైసలతో పని చేయించుకునే ఏం ఇది న్యాయం ఉన్నది మన రాష్ట్రం? నాకు అర్థమైతే లేదు.
ఎంత దారుణంగా తయారవుతుంది గవర్నమెంట్ హాస్పిటల్. అసలు ఎవరు పంచుకుంటే లేరు. కలెక్టర్ కూడా అసలు కనిపించడం లేదు ఇక్కడ కామారెడ్డి హాస్పిటల్. ఎమ్మెల్యే గారు కూడా మేము చెప్పినాం ఎమ్మెల్యే గారికి, అసలు ఎవరు ఇంటలేరే అని చెప్పేసి మాట్లాడుతున్నారు సార్ కూడా. అంటే ఇంత దారుణంగా ఉన్న సూపరింటెండెంట్ ను ఇక్కడ మరి పెట్టి ఏం లాభము? వాళ్ళు గరీబోళ్ళు ఉంటారు భయ్, ప్రభుత్వ హాస్పిటల్ ఎందుకు వస్తారు చెప్పండి? పైసలు లేకనే కదా వాళ్ళు వచ్చేది. వాళ్ళని తీసుకొచ్చి ఇరవై ఇరవై వేలు ఇంప్లాంట్ల గురించి, రాడ్ల గురించి పైసలు కట్టించుకుంటారు. నా దగ్గర విత్ ప్రూఫ్లతో నా దగ్గర ఉన్నాయి. అవన్నీ నేను కోర్టుకు కానీ, లేకపోతే ఉన్నతాధికారులకు కానీ, లేకపోతే మినిస్టర్స్ కానీ, ఇంకా మా ఉద్యోగం సంబంధించి వస్తే మేము లేబర్ కోర్టు కూడా మేము వెళ్ళేది ఉన్నాము. ఇంకా చాలా ఉన్నాయి. పేషెంట్ కేర్ వాళ్ళతో ఎటువంటి పని చేయించుకుంటారు, వేరే సిబ్బందితో ఎట్లా పని చేయించుకుంటున్నారు, అన్ని రూల్ అంటున్నారు కదా. మా డిమాండ్ ఒకటే, మాకు ఏం లేదు, మమ్మల్ని విధుల్లో తీసుకోవాలి. మేము ఎంత ఎన్ని రోజులు చేస్తున్నాం కాబట్టి మమ్మల్ని ఎక్స్పీరియన్స్ కింద మేము ఒక వేరే దగ్గర వేరే డిస్టిక్లలో చేస్తున్నటువంటి డైలీ వేజెస్ ఆర్ఎన్ఎంబిఎల్ ఎట్లయితే ఉన్నదో అదే మేము లెటర్ ఇచ్చినాము.
జియో కాపీ
అదే విధంగా మమ్మల్ని దానికి పది రూపాయలు తక్కువైనా సరే కానీ మేము వర్క్ చేస్తాం. మేము పని చేయాలని మాకు ఆలోచన ఉన్నది. మాకు మా ఇంటి ఎట్లా అంటే మాకు నెల రాక జీతం రాకపోతే మాకు గడవని పరిస్థితి ఇంట్లో. ఇంకా దారుణ పరిస్థితులు ఉన్నాయి. మాయి ఆరు నెలల నుంచి జీతం ఇవ్వకుండా కానీ మేము పనిచేసినాము. అంటే మా ఆవేదన మీరు అర్థం చేసుకోండి. అందరికీ నమస్కారం.
ఆరోగ్యశ్రీ కింద పది సంవత్సరాల నుంచి చేస్తున్నాము. ఆల్ డిపార్ట్మెంట్ చూసుకుంటున్నాం మేము. ముగ్గురం ఉండే అప్పుడు ఆ, అజయ్ కుమార్ సార్ పీరియడ్ లో మేము ముగ్గురం ఉన్నాం అప్పుడు. తర్వాత విజయలక్ష్మి మేడం వచ్చింది, మాకు కంటిన్యూగా చేసింది. తర్వాత రామచంద్ర సార్ వచ్చారు. తర్వాత మాకు వచ్చి సార్ ఇట్లా ప్రాబ్లం ఉందంటే డైలీ వేజ్ కింద మమ్మల్ని తీసుకోవడం జరిగింది. డైలీ వేజ్ కింద తీసుకుంటే మేము డైలీ వేజ్ గానే మేము డ్యూటీ చేసినాము. ఆ, మంచి హాస్పిటల్ కు రెవెన్యూ జనరేట్ చేసినాము మేము. ఎక్కడ కూడా నెగ్లె నెగ్లెక్ట్ చేయలేము. ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా, పేషెంట్లకు ఇబ్బంది కాకుండా, ఇటు హాస్పిటల్కు ఆ హాస్పిటల్కు ఇబ్బంది కాకుండా అరవై సుమారు అరవై డెబ్బై లక్షలు హాస్పిటల్కు రెవెన్యూ మేము జనరేట్ చేస్తున్నాం.
సుమారు అరవై డెబ్బై లక్షలు ప్రతి నెల, ప్రతి నెల అరవై డెబ్బై లక్షలు ప్రతి నెల
ఇంత చేయంగా కూడా అన్యాయంగా సూపరింటెండెంట్ రమ్మని చెప్పి మీరు ఫస్ట్ నుంచి రావద్దు బాబు, ఏమో ఏమో మాకు జ- డబ్బులు లేవు, గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవు, రేవంత్ రెడ్డి సార్ ఇస్తలేడు, అందుకని మిమ్మల్ని తీసేస్తున్నాం అన్నట్టు ఆ ఇట్లా జర ర్యాష్ గా మాట్లాడేది. తర్వాత ఏమైందంటే మేము ఎమ్మెల్యే సార్ దగ్గర పోయినాం. ఎమ్మెల్యే సార్ దగ్గర ఎమ్మెల్యే సార్ సూపరింటెండెంట్ కు ఫోన్ చేసి చెప్పిండు. అయితే వాళ్ళు పది సంవత్సరాల నుంచి చేస్తున్నారు, వాళ్ళ కడ- కడుపు కొట్టకండి, ఎందుకంటే వాళ్ళు బాబు మేము ఏమన్నా ఉంటే హెచ్బిఎఫ్ కింద మేము మాట్లాడతాము, ఇప్పుడైతే వాళ్ళ వర్క్ చేయండి, చేసిన తర్వాత విధులను తీసుకోండి, తర్వాత నేను మాట్లాడతా అంటే ఎమ్మెల్యేని ఎమ్మెల్యే వచ్చి ఏమన్నా ఇస్తాడా అన్నట్టు జర ర్యాష్ బిహేవియర్ మాట్లాడిండు.
విధుల్లోకి తీసుకోండి.
ఎమ్మెల్యే కూడా ఈ విషయం తెలిసింది. మరి ఎమ్మెల్యే ఎట్లా స్పందిస్తారు, మరి షబీర్ సార్ విషయం షబీర్ సార్ దగ్గర కూడా పోతే షబీర్ అలీ ఏం చెప్పిండని నెక్స్ట్ రోజు నన్ను అడిగిండు. అడిగితే సార్ నేను ఏం చెప్పాలి, ఎందుకంటే విషయం ఏంటంటే మేము విన్నవించేది ఎక్కడ మొత్తం పది సంవత్సరాల నుంచి మేము చేస్తున్నాం కాబట్టి సేవ్ చేస్తాం అనేది సూపరింటెండెంట్ పేరు రాసుకొని చేస్తాము. ఇది పక్కా నేను ఖండిస్తున్నా కంపల్సరీ. దీని గురించి నేను ఎక్కడికైనా వెళ్తా, న్యాయ పోరాటమైనా చేస్తా, నేను కోర్టు కూడా వెళ్ళడానికి నేను సిద్ధంగా ఉన్నానని నేను ఈ క-